స్టార్ట్.
చాలా బాగా.
సో ఎలా ఉంది సార్ ఎర్ర బంగారం?
ఎర్ర బంగారం బాగుంది,
బాగుంది,
సో ఇట్లా చూసుకుంటే మెరుస్తుంది ఎర్ర బంగారం.
మెరుస్తుంది.
వస్తుంది.
సో మనం ఉన్నది ఇప్పుడు ఎర్రచందనం మొక్కలు సార్.
మొక్కలు
సో ఎన్ని ఇయర్స్ సార్ ఇది?
2.5 years.
2.5 years.
ఎంత హైట్ పెట్టినారు సార్ ఇప్పుడు మీ లెక్క ప్రకారం?
ఇప్పుడు వాళ్ళు 20 ఫీట్ అబవ్
20 ఫీట్ సుమారు 20 ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు.
20 ఫీట్స్. సో ఇది విడ్త్లో కూడా ఎలా వచ్చింది సార్?
4 ఇంచ్ 4 3 ఇంచ్ అయితే వస్తుంది.
ఓకే, 3 ఇంచ్ వచ్చింది.
3 ఇంచ్ అవుతుంది.
సో ఈ లెక్కన మనకు 12 సంవత్సరాల్లో ఈల్డ్ ఎలా వస్తుంది అనుకుంటే సార్?
నేను అనుకుంటా 30 ఇంచులు అయితే వస్తుంది.
వస్తుంది.
కమ్ తక్కువ తక్కువ.
దీంట్లో మనకు హార్డ్వుడ్ అవుతుంది సార్. మనకు 8 ఇయర్స్ నుంచే హార్డ్వుడ్ అనేది మనకు ఫామ్ అవుతుంది.
ఫామ్ అవుతుంది.
సో దాని ద్వారా మనకు ఎందుకు ఇక్కడ ఇంత డిమాండ్ ఉంది, ఈ ఏరియాలో ఎందుకు పండుతుంది అంటే because of this soil,
The soil,
soil
నేల
నేల. సో ఎక్కడన్నా మనకి ఇసుక కనబడుతుంది సార్?
లేదు
అంత మట్టే.
సో అంతా రెడ్ ఎర్ర బంగారం. సో
ఇదే కలర్ చెట్లోకి వెళ్ళినట్టున్నది.
<laughs> of course.
అంతే మరి. బాగుంది
So
soil మాత్రం wonderful sir.
great great sir.
Soil నుంచే మొక్క, ఇంకా అంతే.
మొక్క ఎస్ ఎస్.
సాయిల్ అంటే మొక్క ఉన్నట్టే.
సో అదంతా కూడా డ్రిప్ ఇరిగేషన్ మనకు కనిపిస్తుంది కదా సార్. సో ప్రతి మొక్కకు సార్, మొక్క మొక్క మధ్యన మనము 10 ఫీట్ గ్యాప్తో మనం ఇస్తున్నాము. ఎక్కడ కానీ ఒక్క మొక్కనన్నా మనకు ఏదన్నా వేస్ట్ అయినట్టు మొక్క కనిపిస్తుందా? నేను ఒక్క ఈవెన్ సింగిల్ మొక్క అలా పెట్టిన ప్రతి మొక్క కూడా ఫామ్ అవుతుంది.
అవునవును, ఏదన్నా కుంటుపడినట్టయితే అక్కడ అక్కడ ఎందుకు అది అంటే ఎప్పుడు పెట్టిర్రు సన్న ముందు ఎందుకు పక్కది బాగానే ఉంది.
అదే సార్, ఏదైతే మనం చెడిపోయి ఉన్నాయో మళ్ళీ రీప్లాంట్ చేస్తున్నారు. అంటే ఏది కానీ వాళ్ళు దాన్ని వేస్ట్ చేయట్లేదు.
ఓహో అంతే మరి, ప్లేస్ ముఖ్యము, మొక్క ముఖ్యము.
కంపల్సరీ ప్రతి మొక్క ముఖ్యం కాబట్టి ప్రతి ప్లేస్ను కూడా వేస్ట్ చేయకుండా వాళ్ళు అగైన్ రీప్లాంట్ చేస్తున్నారు. సో అందుకే మనం ఏదైతే ఒక ఫర్ ఎగ్జాంపుల్ 100 ఎకరాలు కావచ్చు సార్, మీ ఒక 1 ఎకర్ ఉండొచ్చు, లేకపోతే పావు ఎకర్ ఉండొచ్చు. మనం పావు ఎకరంలో 100 మొక్కలు పెడుతున్నాం అంటే ఖచ్చితంగా 100 మొక్కలు పెట్టాల్సిందే. ఒకవేళ 1 ఎకర్లో మనము 400 నుంచి 420 మొక్కలు పెడుతున్నాం సార్. సో ఖచ్చితంగా వాళ్ళు ఆ 420 400 మొక్కలు పెట్టాల్సిందే.
400 అంటే ఇప్పుడు లేదు
ఒక ఎకరాకి
కొంచెం ముందు రండి.
అట్లా కాదు, ఒక 20 తీసుకొని ఇట్లా 5 లేకపోతే ఇట్లా ఇట్లా మన
లేదు సార్, ఇప్పుడు ఒక పావు ఎకరం అనుకోండి, పావు ఎకరంలో 100 మొక్కలు.
ఇప్పుడు పావు ఎకరంలో 100 వస్తాయి ప్లాంట్స్.
ఎస్ ఎస్ సార్,
100 ప్లాంట్స్ అంటే అట్లే
10 ఫీట్ 10 ఫీట్ డిస్టెన్స్లో 10 ఫీట్స్.
అంతే. 10 ఫీట్ నుంచి మీకు 1064 స్క్వేర్ యార్డ్ సార్, 1064 గజాల్లో మనం ఇస్తున్నాం.
అదే ఒకటి 2.
సో
ఎన్ని రోజు వస్తాయి అని మీరు బాగా రోజు తిరుగుతురు కదా అని నేను అంటున్నా.
అదే
ఎంత 1064 యార్డ్స్కి ఎన్ని రోజు వస్తున్నాయి అని
అవును, ఇక మనం కౌంట్ చేయాలి సార్, డివైడ్ బై 10 చేస్తే చేస్తున్నాను.
చేయలేదు ఇంకా. అదే.
సో ఓవరాల్గా అయితే మీకు మీ సాటిస్ఫాక్షన్ అయితే ఎలా అనిపించింది ఓవరాల్గా మీకు?
బాగుంది, totally okay.
బాగుంది. Super.
Trees development, soil. ఇక్కడ మరి లేబర్ అయితే ఆడ ఉన్నట్టు ఉన్నారు, మరి లేదు కనబడలేదు కానీ అక్కడ అయితే ఉంది షెడ్.
అక్కడ స్టార్టింగ్లో సార్ ఇప్పుడు ఉన్నాయి సార్. నెక్స్ట్ దాంతోపాటు ఇక్కడ గెస్ట్ హౌస్లు మొత్తం 2 ఉన్నాయి సార్.
రోడ్డు బాగుంది.
అక్కడ గెస్ట్ హౌస్ మన స్టార్టింగ్ వచ్చింది కదా, గెస్ట్ హౌస్ కూడా ఉన్నాయి మనకు.
ఉన్నాయా?
సో గెస్ట్ హౌస్ ఉన్నాయి. మనం ఫర్దర్గా వచ్చినప్పుడు కూడా గెస్ట్ హౌస్లో కూడా we can spend.
అవతలది వేరే ల్యాండా, వేరే వాళ్ళదా అనుకుంటా.
అంటే మనది వచ్చేసి మనం ఏదైతే ఎర్రచందనం మొక్కలు పెట్టామో మన
మన అది అక్కడి నుంచి మనది,
ఇప్పుడు
Okay sir, thank you.
అవతలది కాదు.
ఈ వెంచర్ మొత్తం.